Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ సింపుల్గా చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ రవ్వ వడలని చూపించబోతున్నానండి. ఎప్పుడు తినే టిఫిన్ కాకుండా ఓసారి ఇలా కొత్తగా మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. మరి సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా 2 మీడియం సైజు ఆలు తీసుకొని తురుముకోవాలి. చూడండి, ఇలా తురిమి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళని మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు తురుముకున్న ఆలు వేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆలు కొద్దిగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు 1 కప్పు ఉప్మా రవ్వ వేసి ఉడికించుకోవాలి. చూడండి, రవ్వ ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని 5-10 నిమిషాలు ఉంచుకోవాలి. చూడండి, రవ్వ చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ పెట్టుకొని రవ్వని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకొని వడలను చేసుకోవాలి. వడలని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వడలు ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మంచి టేస్టీగా ఉండే రవ్వ వడలు రెడీ అయిపోయినాయండి. పిండి రుబ్బాల్సిన అవసరం లేదు, పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదండి. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. 5-10 నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ టిఫిన్ని. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.